కృష్ణ పరమాత్మ రేపల్లెలో ఉట్లు కొట్టేవాడు కదా. ఉట్లు కొట్టడం మీద, ఉట్లు కొట్టినప్పుడు కుండను కొట్టినప్పుడు ఎట్లా సౌండ్ అయింది, బిందెలు బిందెలు రాసుకున్నప్పుడు ఎట్లా సౌండ్ అయింది, ఆ పరమామృతం, ఆ పాలు పెరుగు ఇవన్నీ చిలుకుతూ పైకి చిమ్ముతున్నప్పుడు ఎట్లా సౌండ్ అయింది అనేది మూడు చరణాల్లో వినూత్నంగా కొంచెం వెరైటీగా వర్ణించారు అన్నమాచార్యులు వారు. ఆ కీర్తన ఇప్పుడు పాడబోతున్నాను. పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుకని చిందగను, పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుకని చిందగను, పలుమరు ఉట్ల పండుగను చిలుకు చిడుకని చిందగను. ఊళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను, ఊళ వీధుల ఉట్లు కృష్ణుడు తాళ్ళు తెగిపడ తన్నగను, పెళ్ళు పెఢిళ్ళు పెఢిళ్ళు చిఠిళ్ళని పెళ్ళున మ్రోగే పెనురవము, పెళ్ళు పెఢిళ్ళు పెఢిళ్ళు చిఠిళ్ళని పెళ్ళున మ్రోగే పెనురవము, పలుమరు ఊట్ల పండుగను చిలుకు చిడుకని చిందగను. బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను, బంగారు బిందెల పాలు పెరుగులు ముంగిట నెగయుచు మోదగను, ఖంగు ఖళింగు ఖటింగు ఖణింగని రంగు మీరు పెనురవములై, కంగు ఖణింగు కటింగు ఖణింగని రంగు మీరు పెనురవములై, పలుమరు ఓట్ల పండుగను చిలుకు చిడుకని చిందగను. నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలట్టటి తపవుల అడువగను, నిగ్గుగ వెంకట నిలయుడుట్టి పాలట్టటి తపవుల అడువగను, భగ్గు భగిల్లని పరమామృతములు గుగిలి పదనుగ కురియగను, భగ్గు భగిల్లని పరమామృతములు గుగిలి కురియగను, పలుమరు ఊట్ల పండుగను చిలుకు చిలుకని చిందగను, పలుమరు ఊట్ల పండుగను చిలుకు చిలుకని చిందగను, చిలుకు చిలుకని చిందగను.